మన సీనియర్ నాయకులు హిందూపూర్ పార్లమెంట్ అబ్జర్వర్ రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా నియోజకవర్గ కోఆర్డినేటర్ మక్బూల్ భాయ్ గారికి, జగనన్నకు అత్యంత సన్నిహితులు మన పూల సీనన్న గారికి, అదేవిధంగా మన గౌరవ మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా గారికి, మా ప్రియమిత్రులు వజ్రభాస్కరన్న గారికి, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన మండల అధ్యక్షులకు, అదేవిధంగా మండల ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, పార్టీలో పదవులు ఉన్న నాయకులు అందరూ కూడా పేరు పేరున నమస్కారము. ముఖ్యంగా ఈరోజు ఒక విషయం కదిరి నియోజకవర్గంలో మీకు అందరు కూడా దృష్టికి తేవాలనుకున్నాను. ఎప్పుడు కదిరి తలుచుకున్నా కూడా ఒక ఒక బాధ, ఇంత వేవ్లో కూడా త్రుటిలో ఒక మూడు వేల ఓట్లు అట్లా పడేది, ఇట్లా పడింటే ఈరోజు నియోజకవర్గం మన చేతిలో ఉండేది. కేవలం మూడు వేల ఓట్లు ఆ పక్క పడేది, ఇట్లా పడింటే నియోజకవర్గంలో మన గెలుపు ఉండేది. రకరకాల కారణాలు కావచ్చు, మనం భారీ మెజార్టీతో గెలవాల్సిన నియోజకవర్గంలో త్రుటిలో ఓడిపోయినామంటే. కానీ ఒకటైతే నేను దృఢంగా నమ్ముతా ఉన్నాను, మన అనే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తే కదిరి గెలిచేదే కాకుండా కదిరి వలన హిందూపూర్ పార్లమెంట్ కూడా గెలుస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఈ నియోజకవర్గం గెలుస్తుందని చెప్పి కూడా మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. ఒకటే మిమ్మల్ని అందరం కూడా రిక్వెస్ట్ చేసేది, కేసులు ఏవి ఉన్నా కూడా మీకు అందరు కూడా ఏ కేసులు పెట్టినా ఇంకోటి పెట్టినా కూడా మీరు మన నాయకుల దృష్టికి తేండి, లేదా మీరు నా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా మీకు సాయంగా నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తాను. ఒకటే, ఈరోజు దాదాపు అరవై మూడు కేసులు పైన పెట్టినారు, అయినా ఎక్కడా చెక్కు చెదరలేదు, బెదరలేదు. మీకు ఖచ్చితంగా మీ మీ సమస్యలన్నీ కూడా నా సొంత సమస్యలుగా భావించి, అందులో మీకు ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ నియోజకవర్గంలో సమన్వయం చేసేదానికి అత్యంత సీనియర్ నాయకుడు, పూర్తి అవగాహన ఉంది, ప్రతి మనిషి విలువ తెలుసు, రమేష్ అన్నని జగనన్న ప్రత్యేకంగా మనకు నియమించారు. సో ఆయన పూర్తిగా అందుబాటులో ఉంటారు, అన్న ఉంటారు, నేను నేను కూడా ఉంటాను. మీకు ఎల్లప్పుడూ అన్ని కూడా ఇక్కడ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసి మనం నియోజకవర్గము గెలిచే విధంగా మన ప్రతి అడుగు ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా లోకల్ బాడీలో మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నాను. నికరంగా పోయే వాళ్ళు పోయినారు, కానీ నికరంగా అత్యంత పార్టీ పైన అభిమానం కలిగి ఉండే వాళ్ళు ఈ రోజు మన పార్టీలో ఉన్నారు. మీ అందరి బాధ్యత కూడా మేమందరం కూడా ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో మీకు న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా గుర్తుపెట్టుకొని పనిచేస్తామని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ సమస్య వచ్చినా కూడా భయపడాల్సిన పని లేదు, మీకు సపోర్ట్ గా పార్టీ ఉంది. అదేవిధంగా రమేష్ అన్న ఉన్నారు, మేము ఉన్నాము, మీ నాయకులు అందరూ కూడా ఉన్నారు. మీకు ఇబ్బంది లేదని చెప్పి కూడా మరొకసారి భరోసా ఇస్తున్నాను. ఒకటే ఒకటి మిమ్మల్ని అందరినీ కూడా నేను మిమ్మల్ని అందరినీ వేడుకునేది ఒకటే, కలిసికట్టుగా పనిచేద్దాము, మంచి మెజార్టీతో మన నియోజకవర్గం గెలుస్తుందని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరు కూడా నమస్కారం, ధన్యవాదాలు.